Happy birthday Balayya బాబుకి, happy birthday, happy birthday, happy birthday.
Balayya Babu happy Balayya Balayya happy birthday, Balayya Babu happy birthday. పట్నాను పట్నాను పట్నా నువ్వు బాలయ్య బాబు పట్టు ఇందా అలిగినావా నాయన?
ఏయ్ తిను. ఇందా.
ఇందా.
ఊరికట్ట పెట్టు సార్. ఓకే.
తిను తిను.
ఇదో
తిను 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 తిను.
తిను. వద్దండి దా పవిత్ర దేవుడు.
బాబా.
మామ బాగా తినప్ప.
అన్నా.
బడ.
నువ్వు పట్టరా
ఇంకా
వద్దా?
తినే
ఇంటికి కేకు.
దా.
తిను
ఏదైనా బట్టలు ఉంటే తీసుకో.
బట్టలు ఉంటే బాగుండే ఇదబ్బా.
ఏం బాగా?
మా బామ్మది బాగుండాల. తినమా కేకా? మళ్ళీ ఎందుకు కేక్?
ఫోటో బస్ వస్తాడు.
Photo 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 Arjun.
ఈ పక్క, ఈ పక్క.
ముఖ్యంగా ఈరోజు నందమూరి నటసింహం, హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం శుభాకాంక్షలు సందర్భంగా అనంతపురంలో టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచ వెంకటేశు ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు కూడా వడ్డెర సంఘం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, అదేవిధంగా ఆయన 3 సార్లుగా హిందూపురంలో శాసనసభ్యులుగా గెలవటం అనంతపురానికి ఒక అదృష్టం అని కూడా భావిస్తూ, మరి ఆయనకి ఆ దేవుడు ఆయన ఉగ్ర నరసింహస్వామి కానీ, అదేవిధంగా ఏడుగొండల వెంకటేశ్వర స్వామి కానీ, కనకదుర్గ కంచి కామాక్షమ్మ ఆయనకి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆయనకు ఆరోగ్యం బాగుండాలని ఈరోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా దాని భాగంగా ఈరోజు మరి కొన్ని వైఎస్ఆర్ పార్టీ అరాచకాలని కూడా మరి తెలియజేయాల్సిన బాధ్యత, డిమాండ్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. నిన్నటి రోజున కొడాలి నాని, మరి పేర్లు నాని మరి అనేక రకాలుగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడినప్పుడు ఈరోజు వాళ్ళకు బాధ తెలుస్తున్నది. వాళ్ళు ఈరోజు ప్రజలు, అక్క చెల్లెలు మరి అనేది గుర్తుకొస్తున్నది. 5 ఏళ్ళు ఏ రోజన్నా కానీ నిరుద్యోగులు కానీ, కార్మికులు కానీ, మహిళలు కానీ, రైతాంగం అనేది కూడా, మీడియా సమస్యలు అనేది కూడా ఏ రోజన్నా గుర్తుకొచ్చిందా? మీకు కళ్ళకు అహంకారం ఎక్కి, కళ్ళు నెత్తికెక్కి ఎట్లా పడితే అట్లా ఈరోజు పోలీసు వ్యవస్థని గురించి ఈరోజు మాట్లాడతారు. 5 ఏళ్లలో డీజీపీ ఆఫీస్ పక్కన ఉంటే తెలుగుదేశం పార్టీ ఒక దేవాలయం, ఆ దేవాలయం మీద దాడి జరిపితే ఆ రోజు పోలీసులు మరి ఎంతవరకు ఆపగలిగినారు? మరి ఈరోజు మీకు ఓడిపోయినారని మీరు ఈరోజు ప్రజల పక్షాన మేము మాట్లాడుతున్నారు. ప్రజల గురించి మీరు మాట్లాడేకి నైతిక విలువ లేదు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ప్రజలు మిమ్మల్ని మీ యొక్క రాజకీయ అవగాహన లేదు, మీ యొక్క పాలన మాకు అవసరం లేదని ప్రజలు మరి ఈరోజు చీకొట్టారు. మీ పార్టీని కాలగర్భంలో కలిపేశారు. సమర్థమైన నాయకుడు, ఈ రాష్ట్రాన్ని దశ దిశగా పనిచేసే నాయకుడు ఏ విధంగా అమరావతిని వేగవంతంగా మరి వరగా ఈరోజు పనులు మొదలుపెట్టారు. మరియు ఈ సంవత్సరంలోనే అమరావతి పూర్తి అవుతుంది, పోలవరం పూర్తి అవుతుంది. సమర్థమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు రేపు 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. దానికి జనసేన పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కానీ, మరి బీజేపీ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని మూడు పార్టీలు కలిసి జోడు కలిసి జగన్మోహన్ రెడ్డిని పార్టీని మరి దినము మాట్లాడేవాళ్ళు అసెంబ్లీలో.
వాళ్ళు మాత్రం నైతిక విలువ లేకుండా మాట్లాడము మేము. ఆ రోజు మా దగ్గర నుంచి 23 మందిని కొనుక్కున్నారు, మీకు అందుకే 23 మంది ఇచ్చామన్నారు. ఈరోజు చెప్తున్నాను, మీ ఆర్థిక నేరగాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈడీ కేసులు 11 ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు కూడా దాని భాగంగానే సరి సమానంగా ఉండాలని ఈడీ కేసులు 11 ఉంటే 11 మంది మిమ్మల్ని ఎమ్మెల్యే కూడా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఇది గుర్తుపెట్టుకొని ఇంకెప్పుడన్నా మాట్లాడేప్పుడు వెనక ముందు ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. రాజకీయాలు శాశ్వతం కాదు, ప్రజల శాశ్వతం, పాలన శాశ్వతం. ఇది గుర్తుపెట్టుకొని పనిచేస్తే బాగుంటుంది అని ఈరోజు మరి ఒక్కసారి మరి బాలయ్య బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుగుదేశం పక్షాన, మరి మా వడ్డెర సంఘం పక్షాన కూడా మరి జన్మదినం శుభాకాంక్షలు. ఆయనకి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కూడా తెలియజేస్తాను. మంచి రోజులు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే ఏదైతే మన అందరి ఆశ, మన అందరి అభిప్రాయం, రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేనప్పుడు ఆనాడు మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడిగా పోటీ చేసి 2014లో అధికారంలోకి వస్తానే మరి అమరావతిని సెక్రటేరియట్ కడితే దాని మరి వైఎస్ఆర్ పార్టీ కాలరాయాలంటే మూడు రాజధానులని డ్రామా ఆడి ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అవుతే ఈరోజు కేంద్రంలో స్వర్గీయ కీర్తిశేషులు ఎర్రమనాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి అవటం, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రి అవడం, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుతాయి. వాళ్ళకు ప్రత్యేకంగా మంత్రి పదవులు వచ్చిన దానికి మేము ప్రత్యేకంగా వాళ్ళకి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీడియా ద్వారా కూడా. వాళ్ళ యొక్క కేంద్రంలో మంత్రి పదవి ఇవ్వటమే ఆంధ్రప్రదేశ్కి దశ దిశగా రూపురేఖలు మారుతాయి. ఎందుకంటే సమర్థమైన నాయకుడు, యువ నాయకుడు, యువ కిరణం మరి రామ్మోహన్ నాయుడు గారు చూసాం. సబ్జెక్టు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఆయన సబ్జెక్టు మాట్లాడుతుంటే ఈ దేశ ప్రధాని కూడా అతను చూపే చూశాడు. అదేవిధంగా పెమ్మసాని మరి చంద్రశేఖర్ గారు ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న గుంటూరు ఎంపీ, ఆయన కూడా మంచి పారిశ్రామికవేత్త, ఒక డాక్టరు. వాళ్ళిద్దరు మంత్రులు కేంద్రానికి అవటం, అదేవిధంగా బీజేపీలో ఇంకా కొంతమందికి మంత్రులు ఇచ్చారు. మరి రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని కూడా మీడియా తరఫున తెలియజేస్తూ మరి ఒక్కసారి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.